సో రైతులందరికీ నమస్తే, మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి కూడా మన రైతు బలం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి గాలివీడు సంతలో ఉన్నామండి. గాలివీడు సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది. సో సంత మాత్రం ఇప్పుడు వానలు పడడం వల్ల బురద బురదగా హడావిడిగా ఉందన్నమాట సంత. సంతలో పొట్టేలు ఏ విధంగా వచ్చినాయి, మేకలు, పోతులు, ఆ పొట్టేలు, గొర్రెలు మొత్తం అన్ని ఏ విధంగా వచ్చినాయో, వాటి ధరలు ఎలా ఉన్నాయో మొత్తం అన్ని కూడా చూపిస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మొత్తం సంతలో వచ్చిన జీవాలన్నీ కూడా చూద్దాం రండి. సో ఇది చూసుకున్నట్టయితే గాలివీడు సంత అనమాట. గాలివీడు సంత ప్రతి గురువారం జరుగుతుంది. సో గురువారం చూసుకోండి, మొత్తం మనకి ఈ సైడ్ అంతా కూడా ఎర్రపిల్లలు అయితే భయంకరమైన ఫేమస్ అనమాట. గాలివీడు సంత అంటేనే ఎర్రపిల్లలు దొరుకుతాయి. సో మీరు ఎటు చూసినా కూడా ఎర్రపిల్లలు అనేటివి ఉంటాయి. ఎక్కడ కూడా మనకి తెల్ల జాతి తెల్ల పిల్లలు అనేటివి తక్కువ ఉంటాయి అనమాట. రెండు శాతం మాత్రమే ఉంటుంది. ఎర్ర శాతం అనేది మనకి దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. ఏనా బాగున్నారా? నేను ఛానల్ అయిపోయారా? కానీ నేను కూడా సంతకి రాలే కదా గాలివీడికి. బా ఏం వ్యాపారం లేదా? అరే నీ నీకు వ్యాపారం జరగదులే ఇంక, అంతేగాని వ్యాపారం జరగదులే నీకు, అంతేగాని ఇంకా.
देखा चंदा क्या बोलता है देखा वीडियो ती ती తీసి సేమ్ ఏకల్
ఎటు చెప్పినా అన్నయ్యి వాళ్ళు ఈ వీడియో పెట్టబట్టి వస్తున్నారు జనాలు, లేకుంటే
ఆయనది వీడియో, ఆయనది వీడియో నువ్వు నీట్గా ఏమన్నా నువ్వు ఆయనది
ఆయన్నే తీస్తానా అంతే.
జనము ఇవాళ అమ్మక కొట్లాడుకుంటాను నువ్వు చెప్పు
ఇంకా వస్తే వస్తారు లేదంటే ఇంకా ప్రతి వారం వచ్చి కొనను.
చెప్పు నువ్వు
ఇంకా జనాలు నీకు ప్రతి వారం వచ్చి నీవే కొనాలా, వేరే వాళ్ళు కొనకూడదా జన విజయవాళ్ళు? ఓరా నీ పాసుగులా. ఎటు చెప్పినా అన్న మనీ?
పదిహేడు వేలు చెప్పు.
పదిహేడు వేలు. సో ఇది చూసుకున్నట్టయితే మొత్తం పదిహేడు వేలు చెప్తున్నారండి జత, సెవెంటీన్ థౌసండ్. ಹದಿನೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, సత్ర హజార్ రూపాయలు జోడ బోల్రీ. బాగున్నాయి పిల్లలు. చూడు నా మన వీడియోలో కష్టపడి పెడతా ఇట్లున్నది మనకు సార్. అట్లా ఏం చేస్తావు, కొద్దిగా అట్లనే పా రవ్వ. సో ఇంక చూసుకున్నట్టయితే మన సంతలో ఫుల్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మనకి రైతులు ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఇట్లుంటుంది వ్యాపారం అంతా. ఏ కొంచెం బాగానే ఉన్నాయి చేస్తారు. ఎటు చెప్పినా అన్నయ్య? ఇరవై ఒకటి. సో ఈ పిల్లలు వచ్చేసి ఇరవై ఒకటి చెప్పున్నారండి, ట్వంటీ వన్ థౌజండ్. ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, బీస్ ఏక్ హజార్ రూపాయలు బోల్రీ. బాగానే ఉన్నాయి, కొంచెం దొక్కలు పడినాయి వీటికి, కొద్దిగా మేత ఉంటే బాగా దారికి వచ్చేస్తాయి. ఇవి సేమ్ బాగానే ఉన్నాయి. సేమ్ ఇలాంటి పిల్లలు మన దగ్గర కూడా ఉన్నాయి ఇంట్లో. పది పిల్లల కాడికి చూద్దాం వీటి ధర ఎంత చెప్తాడు.
ఎంత చెప్పినారు అన్నయ్య? ఎంత చెప్పినారు? ఎంత చెప్పినారు పాంటే? పదిహేడు వేలతో అయితే చెప్తున్నారండి. సెవెంటీన్ థౌసండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಸತ್ರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ బోల్రీ. పదిహేడు వేలతో చెప్తున్నారు.
కొనుక్కునే
అమ్ముకునే ఇంకా పదిహేడు వేలతో. సో చూసుకుంటే ఇంకా ఇక్కడ కూడా ఉండదు, కట్ట ఉండదు. ఎటు చెప్పినారు? ఏ ఎటు చెప్పినారా?
పదహారు వేలు చెప్పాను.
పదహారు వేలు. సో చూసుకున్నట్టయితే జత పదహారు వేలు దాకా చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌసండ్, ಹದಿನಾರು ಸಾವಿರ వెళ్తారు. సోలా హజార్ రూపాయలు జోడా బోల్రీ. సో అదే అనమాట. ఈయన ఈ ఎట్లానా? ఈ ఎట్లా చెప్పినారు?
ఇది పద్నాలుగు వేలు చెప్పాను.
పద్నాలుగు వేలు. సో ఇవి చూసుకున్నట్టయితే జత పద్నాలుగు వేలు దాకా చెప్తున్నారండి. ఫోర్టీన్ థౌసండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ వెళ్తారు. పద్నాలుగు వేలు చెప్తున్నారు. చూద్దాం, ఇంకా ముందర ఫుల్గా ఉండదు రష్. వర్షం పడడం వల్ల ఇంకా నీకు రష్ అనేది భయంకరంగా ఉండదు. చూస్తా పోదాం ఏ విధంగా ధరలు ఉన్నాయి. ఒకసారి అడుగుదాం ఉండు.
నువ్వేదో ముందే చెప్పేస్తావు.
బ్రో ఎట్లా చెప్పినారు బ్రో ఈ జత? జత ఎట్లా చెప్పినారు? పద్దెనిమిది వేలు. సో చూసుకున్నట్టయితే జత పద్దెనిమిది వేలు దాకా చెప్తున్నారండి. ఎయిటీన్ థౌసండ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರ వెళ్తారు. అఠార హజార్ రూపాయలు బోల్డ్రింగ్ చూడ. బాగానే ఉన్నాయి పిల్లలు, పర్లేదు. మరి ఇప్పుడు పద్దెనిమిది వేలు అంటే బెస్ట్ ప్రైస్లోనే వస్తున్నాయి, తక్కువ ధర. ఓకే బ్రో thanks. తక్కువ ధరలోనే అమ్ముతున్నాను అనమాట. సో పర్లేదు పర్లేదు ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇంకో నెల మేపుకుంటే మంచి డబ్బులే వస్తుంది. ఇక్కడ కూడా ఉన్నాయి. సో అది వ్యాపారం జరుగుతుంది, మనం చెడగొట్టకూడదు. చూద్దాం ముందర ఇంకా చాలా ఉన్నాయి.
Income tax.
So Nellore జుడిపి ఎవరెవరు అనమాట, రేర్ అనమాట తెచ్చేది. ఒక ఇద్దరు ముగ్గురు తెస్తారు, అది కూడా పది పది తెచ్చుకుంటారు అంతే. ఎటు చెప్పినారు నా ఈ జతనా? ఎట్లా చెప్పినారు జత?
ఇరవై ఐదున్నర.
ఇరవై ఐదున్నర. సో ఈ కనబడుతున్న పొట్టలు వచ్చేసి జత ఇరవై ఐదున్నర చెప్తున్నారండి. Twenty five thousand five hundred, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ ಪಾಂಚ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬಿಡ್ರಿ. ఇవన్నీ ఎట్లా? ఇవన్నీ మనీనా? అన్నీ మనీ మొత్తం ముప్పై మూడు అన్నీ మనీయే. ఎవరు ఈనాయి? ఎవరు?
ఇడే మూలపల్లి.
మూలపల్లె. సో చూసుకోండి ఫ్రెండ్స్, మొత్తం అన్నీ కూడా ముప్పై పిల్లలు అనమాట. ఇవన్నీ కూడా ఆయనవే, ఇవన్నీ పిల్లలు ఆయనవే. ఇంకా పక్కనే పిల్లలు కూడా ఉన్నాయి, చూద్దాం ఒకసారి ఇటు ధర ఎట్లుందో. ఎటు చెప్పినా అయ్యి?
లోపల చెప్తాను. గమ్మును వాళ్ళ
ఏ ఎంత చెప్పినా అన్నయ్యనా? అవునా? పాప ఇది రేటు చెప్పలేపా, మనకి సెట్ కాదు ఇంకా.
ఆటికెడు
సో చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా ముందర కూడా ఉన్నాయి కట్టలు, ఇక్కడ ఉన్నాయి. ఎటు చెప్పినా అన్నయ్య? ఓ ఎటు చెప్పినారు?
ఇరవై ఒకటిన్నర చెప్పినాపా.
ఇదే ఇవి కనబడుతున్న వీడియోలో కనబడుతున్న వచ్చేసి జత ఇరవై ఒకటిన్నర చెప్తున్నా అండి. Twenty one thousand five hundred, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. बीस पर एक हज़ार पाँच सौ रुपया बोल रहे हैं. Twenty one thousand five hundred. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది మొత్తం అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇంకా ముందర కూడా ఉన్నాయన్నమాట, ఒకసారి చూద్దాము.
మామూలుగా లేవు.
సో ఎట్లా చెప్పినా ఎట్లా చెప్పినా బాగున్నారా?
పదహారున్నర చెప్పినా తమ్ముడు.
మా ఎన్ని రోజులు అయిపోయారు రాక నేను ఇక్కడ? పదహారున్నర. సో ఇది చూసుకుంటే అయితే పదహారు వేల ఐదు వందలు చెప్తున్నాను అండి. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ.
పదహారున్నర చెప్పినాపా.
ಸೋಲ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ.
చూడు చిన్నాడు.
చాలా బాగుండే, బాగా డైలీ ఇంకా ఇంకా ప్రతి వారం వస్తాను. ఇంకా ఇంకా ఈ వారం అంతా రెండు వారాలు మూడు వారాలు అడుగుతాను, పెట్టుకో.
పదహైదు వేలు ఇస్తాను. నువ్వు పదిహేడున్నర చెప్పడం ధర్మం కాదు. లేదా పట్టుకో, పట్టుకోయా, పట్టుకోయా, సరే పట్టుకో.
పదహైదు పట్టిస్తూ ఉండం మనం.
ఐదు వేలు, ఐదు వేలు ఉంది.
నేను తేలేదు, లేదు. మేన పిల్లలు అయ్యి రెండు కట్టలోని మేన పిల్లలా? నో, కట్టలోని మేన పిల్లలు అయ్యా. ఏంది నువ్వు చెప్పేది నాకు?
నేను పిల్లలా పదిహేడున్నర వెయ్యి ఆయన చెప్పింది, నేను పదిహేడున్నర వెయ్యి చేసినాను, నువ్వు పదహైదు వేలు పడింది.
ఈ కట్టలో మేన పిల్లలు అయ్యా. కట్టలోనే మేన పిల్లలు నువ్వు ఎత్తాను.
చుట్టుంది లేకుంటే వద్దు. సరుకు ఏమన్నా సరుకు అది జతే నువ్వు అడుగుతుంది. నేను పిల్లలే.
మన లే. సో అలాగే ఇంకొకటి చూసుకున్నట్టయితే మనకి ఇంకా ఒక పది పిల్లలు దాకా అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఏనా బాగున్నారా?
బాగున్నాను.
ఎట్లా చెప్పినా జత?
ఇలా పద్దెనిమిది అన్నారు చెప్తున్నా.
పద్దెనిమిదిన్నర. సో ఈ పిల్లలు చూసుకున్నట్టయితే పద్దెనిమిదిన్నర చెప్తున్నానండి. ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. బాగుండే, పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తున్నాడు. సారీ ఏమనుకోద్దు, సంత ఇది, ఏమనుకోద్దు. ఎక్కడ చూసినా కూడా పిల్లలు అనమాట. మనకి పిల్లలు అనేవి భయంకరంగా వచ్చేస్తున్నాయి ఈ వారము. ఎర్ర పిల్లలు ఎటు చెప్పినారు పై? పదహారు. సో ఇది చూసుకుంటే అయితే పదహారు వేలు దాకా చెప్తున్నానండి. సిక్స్టీన్ థౌసండ్ ಹದಿನಾರು ಸಾವಿರ వెళ్తారు. సిక్స్టీన్ థౌసండ్ ಹದಿನಾರು ಸಾವಿರ వెళ్తారు. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలు మాత్రం ఎక్కడ చూసినా కూడా మనకు ఫుల్ ఉందన్నమాట ఈ వారం సంత.
సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పొట్టేలు ఇంకా ఇక్కడ కూడా పిల్లలు ఉన్నాయన్నమాట. ఎట్లా చెప్పినట్టు అడుగుదాం. ఎట్లా చెప్పినారు పై జత? పదమూడు వేల ఐదు వందల. సో ఇది చూసుకున్నట్టయితే జత పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. తేరా హజార్ పాంచ్ సో రూపాయలు బోల్ రే. ఒకసారి ఇక్కడ బేరం జరుగుతూ ఉంటుంది. ఈ పొట్టేలు బేరం కూడా జరిగింది. ఒకసారి అయితే అడుగుదాము ఎంతకు బేరం అయింది ఏం కదా అని. ఎంత చెప్పినారు వాళ్ళు?
అన్ని ఇరవై నర చెప్తున్నారా?
ఇరవైన్నర,
మేము పద పదహారుకి అడిగినాము,
పదహారు వేలతో,
పదిహేడు లాస్ట్.
పదహారు వేలతో అయితే తొలమంటున్నాను. ఒకసారి చూద్దాం.
నమస్తే సౌకర్య.
పదిహేడు వేలతో తొలనే ఇవి
ఏం బా సౌకర్య, బాగున్నారా?
పదిహేడు వేల మూడు వందలు.
సన్నాలు ఉన్నారు బాగుంటా.
సో ఇరవై వేల సారీ పదిహేడు వందలు పదిహేడు వేల మూడు వందలు. సో పదిహేడు వేల మూడు వందలతో అయితే మొత్తం అన్ని కూడా క్లియర్ అయినాయి. పదిహేడు వేల మూడు వందలతో ఇవి బేరం అయినాయి. సో ఫైనల్గా వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలతో అయితే మనకైతే క్లియర్ అయినాయి అనమాట. సో చూసుకోవచ్చు. ఐదు వందల ఐదు వందల మూడు వందల బ్రో, ఇది ఐదు వందల.
ఐదు వందలు.
సో ఫైనల్గా వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలతో క్లియర్ అయినాయి. చూసుకోవచ్చు మొత్తం అన్నీ. ఎంత చెప్పిన అబ్బాయి?
పదిహేడున్నర చెప్పిన,
పదిహేడున్నర.
పదిహేడున్నర చెప్పిన.
ఏంది బా దుమ్ము లేపుతాను రేటు, దుమ్ము లేపుతాను ఈ వారం రేటు. సో ఇంకా చూసుకుంటే పదిహేడు వేల ఐదు వందలు చెప్పాడు. అయ్యి ఇది చూద్దాం. ఎటు చెప్పినారప్పా? అబ్బా మా పులి ఇది ఎవరు అనుకుంటే ఎట్లుండప్పా, బాగుండవు కదా.
ఏ బాగున్నావా? పో, బాగున్నా పో.
ఎటు చెప్పినా జత?
పద్దెనిమిది చెప్తా.
పద్దెనిమిదిన్నర. సో ఇది చూసుకుంటే పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తున్నాడు అండి. ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, పదహైదున్నరతో పదహారు వేలకి ఇల్లనే.
పదహైదు పదహైదున్నరతో వేసుకో మొత్తం బొబ్బే నీ కట్ట మీద.
పద్దెనిమిది వేల ఆరు పద్దెనిమిది.
ఏ హైదరాబాద్ వాళ్ళ ఖర్చు పిల్లలకు రెండు వందలు వస్తుంది. ఏం బే కటిక్క వరదలు కొట్ట వచ్చి కొట్టబింటే వాళ్ళకు ఫ్రీ తిరుగులు కేజీ కేజీ.
అంతేలే. సో ఆ విధంగా చెప్తున్నానండి ధరలు మాత్రం.
హైదరాబాద్లో కొట్టబింటే ఇళ్ళకి నీళ్ళు జరబడే వాళ్ళు ఫ్రీ తిరుగులు ఫ్రీ అమ్ముతారు. మేము గవర్నమెంట్కి లెక్క కట్టి మేము పే చేసి కేజీ కేజీ చేస్తాను ఇంటికి.
ఇంటికి అవులే.
ఆ, అదే.
మంచి ఏం బా ఎటు ఉండవు ఎటు చెప్పినారు జత అయ్యా?
ఇక పదహారు వేలు చెప్తాను.
పదహారు వేలు అది అన్నీ. సో జత చూసుకుంటే పదహారు వేలతో చెప్తున్నా అండి. ఎయిటీ సిక్స్టీన్ థౌసండ్ ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, పదహారు వేలు. సో చూసుకున్నట్టయితే మనకి ఇంకా ఇక్కడ పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి చాలా. అది ఎంత ఐదు ఐదు ఆరు కేజీలు ఉంటుంది అది. ఎటు చెప్పినారు బా? ఏ ఎట్లా చెప్పినారు జత? కొన్నారా? ఎంత పనే జత? పద్నాలుగున్నర. సో చూసుకున్నట్టయితే జత పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పినారు. కొన్నాయంట అండి, ఇవన్నీ కొన్నారంట. పద్నాలుగు వేల ఐదు వందలు కొన్నారు. ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿಗೆ ತಗೊಂಡಿದ್ದಾರೆ. చాలా ಚೆನ್ನಾಗಿದೆ, బాగానే ఉన్నాయి పిల్లలన్నీ. మేలే కదా నా పిల్లలు. అబ్బా ఎటు చెప్పినారు ఇయ్యా?
ఒకటి చెప్పమ్మా.
ఇరవై ఒకటి. సో ఇవి చూసుకుంటే జత ఇరవై ఒకటి చెప్పున్నారండి, ట్వంటీ వన్ థౌసండ్. ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರಗೆ ಹೇಳ್ತಾವ್ರೆ, ಬಿಸ್ ಬೈಕ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬಡ್ರಿ. సో ఇదనమాట గాలివీడు సంత పార్ట్ వన్. ఇది పార్ట్ టూ వీడియో అయితే ఇంకా వస్తూనే ఉంటాయి. సో అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసుకోండి. మంచి మంచి వీడియోలు కూడా వస్తుంటాయి. జై జవాన్, జై కిసాన్.